Welcome to KTV. Botswana ఆఫ్రికాలోనే ఒక దేశం. దక్షిణాఫ్రికాకు ఎగువన ఉంటుంది. ఇక్కడ అటవీ సంపదతో పాటు వన్యప్రాణులు ఎక్కువగా ఉంటాయి. ఏనుగుల సంఖ్య 1,00,000 దాటిందని సమాచారం. అయితే మానవ జనాభా పెరుగుదల అటవీ ప్రాంతాలపై ప్రభావం చూపిస్తోంది. అటవీ ప్రాంతాలను వ్యవసాయ భూములుగా మార్చడంతో జంతువులు మానవ ఆవాసాల్లోకి వస్తున్నాయి. ప్రత్యేకించి ఏనుగులు ఎక్కువగా రావడం, పంటలు ధ్వంసం చేయడంతో వాటిని నివారించేందుకు అటవీ శాఖ కొన్ని చర్యలు చేపట్టింది. కెన్యా, మొజాంబిక్, టాంజానియా తదితర దేశాల్లో ఏనుగుల బెడదను తప్పించేందుకు గ్రామాల సరిహద్దుల్లో తేనెటీగల పెంపకాన్ని చేపట్టారు. ఏనుగులు గ్రామాలకు చేరుకునే సమయంలో తేనెటీగల శబ్దానికి అవి భయపడి వెనుదిరిగేవి. ఈ ప్రయోగం మంచి ఫలితాలను ఇవ్వడంతో దీన్ని బోట్స్వానాలో కూడా ఆచరణలో పెట్టాలని నిర్ణయించారు. అయితే బోట్స్వానా ఎక్కువగా కలహరి ఎడారి ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ తేనెటీగలు ఉండవు. దీంతో ప్రత్యామ్నాయంగా తేనెటీగ శబ్దాలను రికార్డు చేసి గ్రామాల్లో ఉంచారు. ఏనుగుల గుంపు వచ్చిన సమయాల్లో వీటిని పెద్దగా వినిపించారు. అయితే ఏనుగుల సమూహంలో కొన్ని మాత్రమే భయపడి వెనక్కి వెళ్ళాయి. మరికొన్ని వెనుకంజ వేయలేదు. ఇలా ఎందుకు జరిగిందోనని శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారు. బోట్స్వానాలో ఉద్యానవన పంటలు తక్కువ. ఇవి ఉంటేనే తేనెటీగలు వస్తాయి. వ్యవసాయం కూడా అంతంత మాత్రమే. ఎక్కువ భూభాగంలో కనీసం నీరు కూడా దొరకదు. దీంతో తేనెటీగలు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఆవాసాలను ఏర్పరచుకున్నాయి. అధిక సంఖ్యలో ఏనుగులు తేనెటీగల నుంచి దాడులు ఎదుర్కోలేదు. దీంతో తేనెటీగ శబ్దాలు వాటిని పెద్దగా భయపెట్టలేవని తేలింది. ఈ శబ్దాలకు కొన్ని ఏనుగులు వెనక్కి వెళ్లినా వాటి గుంపులో మరికొన్ని కదలకపోవడంతో వెనక్కి వెళ్లిన ఏనుగులు కూడా తిరిగి రావడం గమనార్హం. సాధారణంగా ఏనుగులు వేసవిలో నీటి కోసం నదులు ఉన్న ప్రాంతాల వైపు ప్రయాణిస్తాయి. ఇక్కడ రైతులు వర్షాలపై ఆధారపడి పంటలు సాగు చేస్తారు. దీంతో ఏడాదికి ఒక్కసారి మాత్రమే పంట ఉంటుంది. ఏనుగుల గుంపులు వచ్చేసరికి పంటలు దిగుబడి సిద్ధంగా ఉంటాయి. దీంతో వాటిని ఆరగించేసి తిరిగి నీటి వనరుల దిశగా ప్రయాణం సాగిస్తాయి. ఇవన్నీ అధ్యయనం చేసిన పరిశోధకులు ఏనుగుల బెడద నివారణకు కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారు.